ముత్తైదు గాజు దొడగదు, రండగాజు దొడగదు. ఇంకొకటి, నీ బిడ్డకు శ్రీమంతం చేసే అధికారం నీకు రాదు. ఎందుకంటే ఈ దేశం హిందుత్వాన్ని కోల్పోతే, ఈ దేశంలో హిందుత్వపు ఆనవాళ్లు లేకుండా, ఈ దేశంలో సనాతన ధర్మం గనక లేకపోతే, పుట్టినప్పుడు పురుడు చేయనికే నీకు అధికారం లేకుండా పోతుంది. చేయనిచ్చిలేరు. ఒకప్పుడు మొఘలులు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఏ ఇంట్లో కూడా తొట్ల ఊయలేదు, ఏ ఇంట్లో కూడా పెండ్లి బాజ మోగిలేదు, ఏ ఇంట్లో కూడా పందిళ్ళేసి లేరు, పచ్చని పందిరి వడలేదు, ముత్యాల ముగ్గు వడలేదు, నష్టాన బాసింగం కట్టిరు, దొంగల్లాగా పెళ్లిళ్ళు చేసుకున్నారు, పక్కలేసుకొని పండిండ్రు, పెండ్లాలను గోలెంలేసి దాపెట్టిండ్రు, పెండ్లాలని గోలెంలేసి దాపెట్టిండ్రు. గోలెం అంటే తెలుసా? ఇప్పుడు ప్లాస్టిక్ డ్రమ్ములు ఉన్నాయి కదా, ఆ డ్రమ్ అంత కుండ ఉండేది, దాన్ని గోలెం అంటుండ్రి. ఆ గతి మళ్ళీ మీకు రావాలనుకుంటే మీరు ప్రశ్నించకండి, వద్దు.